రంగారెడ్డి జిల్లా బాలాపూర్ సమీపంలో జిల్లెలగూడ వద్ద Jaquar bath and lighting Tirumala agency showroom ఏర్పాటు చేశారు. తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాల డిస్ట్రిబ్యూటర్ సూర్య ఇంటర్నేషనల్ అధినేత డాక్టర్ పెండ్యాల హరినాథ్ బాబు ప్రారంభించారు. షోరూంలో జ్యోతి ప్రజ్వలన చేసి ఆరంభించారు. ఇక తిరుమల ఏజెన్సీ షోరూంను జిల్లాలో ఏర్పాటు చేయడంపై హర్షం వ్యక్తం చేశారు. షోరూం యాజమాన్యానికి ఎప్పుడూ సహాయ సహకారాలు అందిస్తామని హరినాథ్ బాబు తెలియజేశారు. ఈ కంపెనీ నుంచి 60 దేశాలకు పైగా ఎగుమతులు అవుతున్నాయని చెప్పారు. ఇక హైదరాబాద్లో ఈ సంస్థకు 25 నుంచి 30 షోరూంలు ఉన్నట్లు తెలిపారు.
మన బాలాపూర్ చౌరస్తాకి దగ్గరలో తిరుమల ఏజెన్సీ ప్రారంభోత్సవం జరిగింది. ఈ తిరుమల ఏజెన్సీస్ ఓనర్ అయిన రూపారామ్ సిర్వి గారు 2015 సంవత్సరంలో తన వ్యాపారం ప్రారంభించి తన సొంత భవనంలో ఈ రోజున jaguar జేడిఎస్ షోరూమ్ ఇనాగ్రేట్ చేయించుకున్నారు. ఈ సందర్భంగా మా సూర్య ఇంటర్నేషనల్ తరఫున, jaguar కంపెనీ తరఫున వారికి శుభాకాంక్షలు తెలియజేస్తూ వారి వ్యాపార వృద్ధికి అన్ని విధాల మా కంపెనీ తరఫున, మా తరఫున మేము సహాయ సహకారాలు అందిస్తామని వారికి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. అయితే jaguar సంస్థ వరకు వచ్చినట్టయితే ఇది మేక్ ఇన్ ఇండియా ప్రొడక్ట్ అండి. ఈ కంపెనీ ప్రోడక్ట్స్ సుమారుగా 60 కంట్రీస్లో ఎక్స్పోర్ట్ అవుతున్నాయి.